నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణలో యూరియా కష్టాలు పొలిటికల్ గాను హీట్ పెంచుతున్నాయి. ప్రధానంగా యూరియా కోసం ధర్నాలు చేస్తున్న రైతులపై పోలీసులు అనుసరిస్తున్న తీరు వివాదాస్పదంగా మారుతుంది. నారాయణపేట జిల్లా మరికల్ మండలం తిల్లేరులో యూరియా అడిగిన రైతును ఓ ఎస్ఐ చెంప మీద కొట్టడం కలకలం రేపుతోంది. దాంతో ఈ ప్రభుత్వంలో తమకు విలువ లేదని, యూరియా ఇవ్వకుండా తిరిగి తమనే కొడుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తారు. రేవంత్ రెడ్డి ఉంటే మా బతుకు బిచ్చపు బతుకే అని, కేసీఆర్ వస్తేనే బుక్కెడి బువ్వ తినగలమంటూ కూడా కేసీఆర్ను తలుచుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు యాభై యాభై బస్తాలు యూరియా వేసుకొని పోతున్నారు, మాకు ఒక్క బస్తా ఇస్తలేరని ఆవేదన వ్యక్తం చేశారు. కేసీఆర్ ఉన్నప్పుడు ఆటోలోకి డబ్బులు ఇస్తే యూరియా ఇంటికి వచ్చేదని, నాట్లు వేసి రెండు నెలలవుతున్నా యూరియా దొరకడం లేదు, ఇప్పుడు యూరియా వేసి ఏం లాభమని రైతులు మండిపడుతున్నారు. ఇటు సిద్దిపేట జిల్లా తోగుంట మండల కేంద్రంలో చెప్పులు క్యూ లైన్లో పెట్టిన రైతులు యూరియా కోసం ఎదురు చూస్తున్నారు. జై రేవంత్ అన్న అనుకుంటూ దారుణంగా ఓట్లు వేసి గెలిపించుకొని ఇప్పుడు మట్టి బుక్కుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎప్పుడైనా ఆడోళ్ళు వచ్చినా మేము? ఎప్పుడైనా ఆడోళ్ళు వచ్చిరా ఇంతమంది? ఈ వానాల బురదలో ఎప్పుడైనా వచ్చినా మేము?
జనాలు ఎంత ఎంత గుస పెట్టుకుంటాడు? ఓట్లేసి గెలిపించినందుకు కుర్చీలో గుస పెట్టుకోను కానీ వాని ఇంటిగా సహసారం చూసుకుంటాను.